నువ్వే. దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సావి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపె
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మవుడి నువ్వే.
మేలు కొడుకు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. కొడాలి నాని గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మనందరి నమ్మకం, మన రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ గుడివాడ నియోజకవర్గం, అదేవిధంగా ఈ మచిలీపట్నం నియోజకవర్గ ప్రజల తరపున ఆయనకి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈ సభా వేదిక మీద ఆసీనులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ఇక్కడ విచ్చేసినటువంటి మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సిద్ధం సభ నిన్న జరగాల్సినటువంటి సభ ఒకరోజు వాయిదా పడిన ఇంత ఘనంగా జగన్మోహన్ రెడ్డి గారిని దీవించడానికి, ఆశీర్వదించడానికి మీ అందరూ రావటం ఆనందంగా ఉంది. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లల కాడి నుంచి వృద్ధాప్యం వచ్చినటువంటి అవ్వాతాతల వరకు వాళ్ళకి కావలసినటువంటి ప్రతి అవసరాన్ని తీర్చుతున్నటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు గ్రామ గ్రామాన, వార్డు వార్డున సచివాలయాలు ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి ప్రజలకు అందించాల్సినటువంటి ప్రతి సౌకర్యాన్ని డైరెక్ట్గా మధ్యలో ఎటువంటి దళారులు లేకుండా ప్రజల ముందుకి పాలన తీసుకొచ్చినటువంటి గాంధీ గారు కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా స్కూలు పిల్లలకి వాళ్ళకు కావాల్సినటువంటి ఇంగ్లీష్ మీడియం విద్య, వాళ్ళకు కావాల్సినటువంటి బట్టలు, పుస్తకాలు, తిండి అన్నీ కూడా ఒక తండ్రి స్థానంలో చూసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది నిరుపేదల ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అయితే ఆయన చూపించినటువంటి దారి కన్నా 4 అడుగులు ముందుకు వేసి ఈరోజు గన్నవరం నుంచి గుడివాడ వస్తాంటే అనేక మంది ఆరోగ్య సమస్యలు ఉన్నవారు.